6 నూరైనా 100 ఆరైనా మైనార్టీలకు 4% రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందే. ఇది మీ వైఎస్ఆర్ బిడ్డ మాట. ఇలా మోదీ ముందు చంద్రబాబు మాట్లాడగలడా? మైనార్టీ రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పిన తర్వాత కూడా చంద్రబాబు ఎన్డీఏలో ఎందుకు కొనసాగుతున్నాడు అని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. నగరంలోనే ఎస్బీఐ సర్కిల్లో కర్నూలు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎండి ఇంతియాజ్ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. సభలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. మైనార్టీలను వేరుగా చూడటం రాజకీయం స్వార్థం కోసం మైనార్టీల జీవితాలతో ఆడుకోవటం దుర్మార్గం. ఎన్ఆర్సీ, సిఐఏ ఏదైనా సరే మైనార్టీల గౌరవానికి ఎల్లప్పుడూ అండగా ఉంటాను అని హామీ ఇచ్చారు. ఇప్పటికే మన పాలన 5 ఏళ్లలో మైనార్టీలకు మనం మంచి చేశాం. ఉర్దూను రెండో అధికార భాషగా ప్రకటించాం. నలుగురు మైనార్టీలకు ఎమ్మెల్సీలుగా అవకాశం ఇచ్చాం. 175 సీట్లలో 4% పొలిటికల్ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ వైసీపీనే అన్నారు. గత చంద్రబాబు పాలనలో ముస్లింల అభివృద్ధికి ఎలాంటి మోసాలు చేశాడో గుర్తు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA SV Mohan Reddy, KDCC chairman SV Vijaya Manohari, YCP నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను చెప్తా ఉన్నా, 6 నూరైనా 100 ఆరైనా 4% రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందే. ఇది మీ జగన్ మాట, ఇది వైఎస్ఆర్ బిడ్డ మాట. ఇలా మోడీ గారి సమక్షంలో చంద్రబాబు ఇలా మాట్లాడగలుగుతాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. మరి మైనారిటీల రిజర్వేషన్లను రద్దు చేస్తామన్న తరువాత కూడా ఎన్డీఏలో ఎందుకు కొనసాగుతా ఉన్నాడు ఈ చంద్రబాబు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. సందర్భంగా నేను ఒక్క మాట చెప్పాలి. ఇక్కడున్న వేల జనాలకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాలందరికీ కూడా చెప్పాలి. 4% రిజర్వేషన్లు కేవలం మతం ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు కావు. ముస్లింలలో కూడా ఉన్నత వర్గాలకు ఆ రిజర్వేషన్లు వర్తించడం లేదు, పఠాన్లకు వర్తించడం లేదు, సయ్యదులకు వర్తించడం లేదు, మొఘల్స్కు వర్తించడం లేదు. ఇవి కేవలం వెనుకబాటు ప్రాతిపదికగా మాత్రమే ఇచ్చినవి. అందరూ గమనించాల్సింది ఏమిటి అనంటే, అన్ని మతాల్లో కూడా బీసీలు ఉంటారు, అన్ని మతాల్లో కూడా ఓసీలు ఉంటారు. మరి అలాంటప్పుడు మైనారిటీలను వేరుగా చూడడం, రాజకీయ స్వార్థం కోసం మైనారిటీలకు నోటిదాకా వచ్చిన కూడును తీసేయాలనుకోవడం ఎంత మటుకు ధర్మము అని చెప్పి అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ.
ఇవి రాజ్యాంగానికి లోబడి ఇచ్చిన రిజర్వేషన్లు. రాజకీయ స్వార్థం కోసం వారి జీవితాలతో ఆడుకోవడం దుర్మార్గం కాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. అందుకే ఇవి ఎట్టి పరిస్థితుల్లోనూ కొనసాగుతాయి. 4% రిజర్వేషన్ల విషయంలో కానివ్వండి, ఎన్ఆర్సీ విషయంలో కానివ్వండి, సిఏఏ విషయంలో కానివ్వండి, ఇంకా ఏ అంశంలో అయినా మైనారిటీల మనోభావాలకు, వారి ఇజ్జత్ ఔర్ ఇమాన్కు, ఇజ్జత్ ఔర్ ఇమాన్కు అండగా నిలబడుతూ మద్దతుగా ఎల్లప్పుడూ ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.